Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫుల్ గ్రేవీతో మటన్ కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో ఎంతో గ్రేవీగా ఇలా ఈజీగా చేసేయండి మటన్ కర్రీ. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. చపాతీ, అన్నం దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు మటన్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న మటన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి నేను కుక్కర్లో వండుతున్నానండి కర్రీ. ఇలా ప్యాన్ పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు మనం ఇలా హోల్ మసాలాను తీసుకోవాలి. సాజీరా, బిర్యానీ ఆకు, కొద్దిగా రాతి పువ్వు, అలాగే రెండు లవంగాలను కూడా తీసుకుంటున్నాను. ఇలా హోల్ మసాలాను వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరి వేసుకోండి, అప్పుడు కర్రీ టేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇలా మటన్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పుదీనాను కూడా వేసుకోవాలి. ఇలా పుదీనాను కూడా వేసుకున్న తర్వాత అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టొమాటోని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో వేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. కర్రీ ఉడకడం కోసం రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నేను వేసుకుంటున్న కారం కారం బాగా ఉందండి, మీరు కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. ఇందులోనే ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ విజిల్స్ వరకు రానివ్వాలి. మీరు తీసుకున్న మటన్ తొందరగా కుక్ అయితే ఫోర్ విజిల్స్ సరిపోతుందండి. లేదు మటన్ అనేది ముదిరింది అయితే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు రానివ్వాలి. ఇలా ఒక ఫైవ్ విజిల్స్ తర్వాత చూస్తే మటన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం వన్ స్పూన్ వరకు గరం మసాలాను వేసు ధనియా పౌడర్ని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా ఫుల్ గ్రేవీతో మటన్ కర్రీ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.